చూడండి, ఇవి ఎంత పరమ సత్యాలో, అందరూ మానవాళికి అవసరమైనవి, మనుషులందరూ తెలుసుకోవాల్సింది, ముఖ్యమైనవి, జీవితంలో ధారణ చేయాల్సినవి. చూడండి, బాగా క్యాండిల్స్ వెలిగించి శవాల్ని జ్ఞాపకం చేస్తూ ఉంటారు. అదే క్యాండిల్స్ని ఆర్పేసి పుట్టినరోజు జరుపుకుంటూ ఉంటారు. ఆహా, ఏమి మానవుడురా, భలే! ఈ మాట చిన్నదే, దీంట్లో ఎంత అర్థం ఉందో చూడండి. జీవితం మొత్తం కూడా భోజాన్ని మోస్తూ ఉన్నటువంటిది మేకు. కానీ మేకు పటాన్ని వేలాడదీస్తూ ఉంటూ ఉంటుంది. ఇంకా చూడండి, కాళ్లకు పట్టీలు వేల రూపాయలులో వస్తూ ఉంటాయి. అయితే అవి కాళ్లకు తగిలించుకుంటారు. కానీ బిందువు ఎంత? 1 రూపాయికి దాని విలువ ఎంత? కానీ బొట్టే పెట్టుకోరు. దీని యొక్క కృత్యము అంటే మాయేగా. ఒక పుస్తకం ఇంట్లో, ఈ పుస్తకం అయితే అనగా గీత, ఖురాన్, బైబులు అన్నీ కూడా ఒకే ఇంట్లో ఉంటాయి, లైబ్రరీలోనూ ఉంటాయి. అవెప్పుడు ఒకదానికొకటి పోట్లాడుకోవు. మరి దాన్ని చదివి ఫాలో చేసేటువంటి వాళ్ళు ఎందుకు కొట్లాడుకోవటం, పోట్లాడుకోవటం, మతం అంటూ ధర్మం అంటూ దారుణానికి ఎందుకు ఒడికట్టటం, మతం అంటూ ఎందుకు మండిపడటం? అవి తీసి ఎప్పుడు చదువుకోరు. ఇది భలే చేదుగానే ఉండవచ్చు, కానీ సత్యం కదా. కఠినమైనటువంటి సత్య సలహాని ఇచ్చేటువంటి వాడే సరైన మిత్రుడు. మధురమైనటువంటి మాటలు మాట్లాడుతూ తేనె పూసిన కత్తిలాగా ఉండేటువంటి వాళ్ళు చరిత్రలో ఎంతోమంది ఉన్నారు. ఈనాడు చూడండి, ఉప్పుకు ఎప్పుడూ కూడా పురుగు పట్టనే పట్టదు, కానీ మిఠాయికి మాత్రం ఎప్పుడూ పురుగులు పడుతూనే ఉంటూ ఉంటాయి.
మంచి మార్గం అనుసారంగా ఎవ్వరూ వెళ్ళరు. కానీ చెడు మార్గంలోనే ఈనాటి ప్రజలు ఎక్కువగా నడుస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, పాలు అమ్ముకునేవాడు ఇంటింటికి, సందు సందుకి, మూల మూలకి తిరగాల్సి వస్తుంది. కానీ బ్రాందీ, సారాయి, విస్కీలు అమ్మేవాడు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళ దగ్గరికే అందరూ వస్తూ ఉంటారు. పాలల్లో నీళ్లు కలిపారని అడుగుతూ ఉంటూ ఉంటారు. కానీ బ్రాందీ విస్కీల్లో పూర్తిగా నీళ్లు కలుపుకొని, సోడా కలుపుకొని తాగుతూ ఉంటూ ఉంటారు. ఏ మానవుడండి అసలు, ఏం చేస్తున్నారు ఆలోచించండి. ఇంకొక అందమైనటువంటి విషయం, మానవుడికి ఈ మాత్రం కూడా అర్థం కావటం లేదా? జంతువు అనండి, ఏదన్నా అనండి, కోపం వస్తుంది. కానీ సింహము, నువ్వు సింహంలాగా ఉన్నావు, నువ్వు ఇలా ఉన్నావు, అలా ఉన్నావు అని అంటే ఖుషి అయిపోతారు. మరి షేర్ కూడా ఒక జంతువేగా, సింహం కూడా జంతువే కదా. కానీ మాటలే తేడా, మ్యూచువల్ అండర్స్టాండింగ్, అర్థం చేసుకోవటమే తేడా, భావమే తేడా, భాష ఏమున్నది? ఇది మానవుడు తెలుసుకోవాల్సిన విషయాలు. నమస్తే. ఇవి ఎంతో ఉపయోగకరమైనవి కదా, ఆలోచించండి.